తదుపరి రాశి మిధునరాశి. ఈ రాశి వారికి యొక్క ఫలితాలు ఉద్యోగంలో మీ పై అధికారుల సహాయ సహకారాలు, మీ కింది స్థాయి ఉద్యోగస్తుల యొక్క హెల్ప్, సపోర్టు ఈరోజు మీకు అన్ని విధాలా దొరకబోతోంది. స్థానచలనాలు కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా మీకు ఒక కొత్త కొత్త అవకాశాలు రావడం కానీ, ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగస్తుల్లో స్థిరత్వం లేకుండా టెంపరీగా చేసే వాళ్ళకి ఈరోజు స్థిరపడే అవకాశాలు కనబడుతున్నాయి. మీ యొక్క జీతం కూడా పెరిగే అవకాశం గోచరిస్తోంది. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక అన్ని విధాలా ఈరోజు అత్యంత లాభదాయకంగా ఉండబోతోంది. కాబట్టి మీరు ఏ ప్రయత్నాలు చేసినా, ఏ పెట్టుబడులు పెట్టుకున్నా, ఎలాంటి విస్తరణ చేసుకోవాలన్నా ఈరోజు అత్యంత శుభదినము. ఆ ప్రయత్నం చేసుకోండి. రాజకీయ నాయకులకు చూసినట్టయితే కనుక మీరు ఏ పనైతే అనుకుంటారో అదే మీ గత కొంతకాలంగా నాకు ఈ పదవి కావాలనో లేదా నాకు ఈ ప్రాంతం కావాలనో ఏవైతే మీ ఆలోచనలు గతం వరకు ఉన్నవో అవి అమలుపరచడంలో మీరు కొంత విఫలమయ్యేటట్టుగా గోచరిస్తోంది. ఈ విషయంలో కొంత జాగ్రత్త తీసుకుని శ్రద్ధగా, అంటే నిర్లక్ష్య ధోరణిలో కాకుండా యాక్టివ్ ధోరణిలో కనుక మీరు ముందుకు వెళ్ళినట్టయితే కనుక మీరు సాధించే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అయితే చెప్పదగిన సూచన ఏంటంటే కనుక మొత్తం అందరికీ ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా కొంత మాటల్లో జాగ్రత్తలు పాటించుకోండి. తప్పులు దొర్లకుండా, అవాచకాలు దొర్లకుండా జాగ్రత్తలు పాటించినట్టయితే పనులు సానుకూలమయ్యే అవకాశం ఉంది. మీకు చెప్పదగిన పరిహారము విష్ణు సహస్రనామ పారాయణ చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. మీకు చెప్పదగిన మంత్రము ఓం నమో నారాయణాయ. ఈ మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు కనుక చదువుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనపడుతోంది. అయితే మీరు అనుకోవచ్చు, ప్రతి ప్రేక్షకులు ఫోన్ చేసి కానీ లేదా చెప్తూ ఉంటారు, అన్నిటికీ విష్ణు సహస్రనామ పారాయణైనా అని మీరు అనుకోవచ్చు. విష్ణు సహస్రనామ పారాయణలో చాలా వరకు సమస్యలు కానీ, రోగాలు కానీ, లేదా ఇబ్బందులు కానీ, కష్టాలు కానీ తొలగేందుకు, తొలగిపోయేందుకు, గ్రహదోషాలు కూడా తొలగేందుకు అత్యద్భుతమైన సహస్రనామావళి అది. అందులో ఏ నామాన్ని ఉచ్చరించినా గత మన పాపాలు కావచ్చు, కర్మలు కావచ్చు, కడగబడేది విష్ణు సహస్రనామ పారాయణే. అందుకే దాన్నే ఎక్కువగా మన పంచాంగకర్తలు కానీ ఋషులు కానీ విష్ణు సహస్రనామ పారాయణ వల్ల 1000 కష్టాలు తొలగుతాయి అని చెప్పడం జరిగింది. ఇది దృష్టిలో పెట్టుకొని అందరికీ విష్ణు సహస్రనామ పారాయణ కాదు, కొంతమందికి హనుమాన్ చాలీసా, కొంతమందికి విష్ణు సహస్రనామ పారాయణ, కొంతమందికి మహామృత్యుంజయ మంత్రము, ఇలా వారి వారి యొక్క కష్టాన్ని బట్టి, వారి వారి యొక్క రాశిని బట్టి చెప్పడం జరుగుతుంది.